హాయ్ ఫ్రెండ్స్, ఈ పచ్చడి వచ్చేసి వాక్కాయలతో ఆవకాయ అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వాక్కాయలు తెలిసిన వాళ్ళకైతే వీటిని కొంతమంది కలింకాయలు అంటారు, వాక్కాయలు అని కూడా అంటారండి. చూసారు కదా, ఇవి ఇలా ఉంటాయి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే చాలా ఈజీగా వీటిని గుర్తుపడతారు. ఇప్పుడు సిటీలో కూడా దొరుకుతున్నాయిలేండి. వీటిని మనం తెచ్చుకొని ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి కడుక్కోవాలండి. తర్వాత ఒక క్లాత్ మీద ఇలా కడిగిన వాటిని మనం వేసేసుకొని తుడిచేసుకొని ఫ్యాన్ గాలికి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. నిలవ పెట్టుకునే పచ్చడి కాబట్టి కాయలు తడి లేకుండా ఉండేలాగా చూసుకోండి. వీటన్నిటిని ఇప్పుడు మనం కట్ చేసుకునే ప్రాసెస్ ఎలా ఉందో చూద్దాం. వీటిని ఏంటంటే మనం పచ్చడి పెట్టుకుంటే పులుపు ఎక్కువగా ఉంటుంది. సిమిలర్ ఆవకాయ పచ్చడి ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇది చికెన్లో కానీ అన్నిట్లోనూ వేస్తారు. పప్పు కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను వాక్కాయ పప్పు నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇలా వాక్కాయల్ని మధ్యలో కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలానే చేసుకోవాలి. గింజలు తీసేయాలి. ఇలా రెండు ముక్కల్లాగా కట్ చేసేసుకొని వీటిలో ఉన్న గింజలన్నిటినీ కూడా మనం రిమూవ్ చేసేసుకోవాలండి. గింజలతో పాటు పచ్చడి అనేది పెట్టకూడదు, గింజలు తినకూడదు అనమాట. వీటన్నిటిని ఇలా గింజలు రిమూవ్ చేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కొంచెం కష్టమైన పనే అండి. కానీ కొన్ని కొన్ని మన ఆరోగ్యానికి సంబంధించి కావాలంటే మనం ఇలాంటివి ట్రై చేయాల్సిందే. పాత రోజుల్లో చేసిన వంటలు. దీనికోసం ఒక స్పూను ఆవాలు, అర స్పూన్ మెంతులు వేసుకొని లైట్గా వేయించుకొని వీటిని ఇలా మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చడి ఎలా కలపాలో చూసేద్దామా. దీనికోసం నేను కొలతలతోనే చూపిస్తున్నానండి, మీరు ఈజీగా పెట్టేయచ్చు. ఈ గిన్నెతో మనకి ఎన్ని గిన్నెలు అయిందో చూసుకొని దాన్ని బట్టి నేను మీకు కొలతలు చెప్తాను. దీంతో నాకు 4 గిన్నెలు అయినాయండి ముక్కలు. మనకి ఆవకాయకి ఎలా కొలతలు అయితే పెట్టుకుంటామో సేమ్ అలానే దీనికి కూడా వేసుకోవాలి. రుచి మాత్రం ఆవకాయ కంటే ఇంకా పులిపే ఉంటుందండి. కానీ ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మనకి చెర్రీస్ ఉంటాయి కదండి, మనకు బేకరీస్లో చెర్రీస్ ఇలాంటివన్నీ ఈ కాయలతోనే తయారు చేస్తారనమాట. ఆ ప్రాసెస్ అనేది నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇవైతే ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఊళ్ళలో ఉండే వాళ్ళైతే వీటిని రోటి పచ్చళ్ళుగా అండ్ పప్పుల్లో మాత్రం ఎక్కువగా తింటారు. ఇవి సీజన్గానే దొరుకుతాయి, రెగ్యులర్గా దొరకవు అనమాట. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇక ప్రాసెస్ చూసేద్దాం. 4 కప్పుల ముక్కలైనాయి కదండి. ఒక కప్పు కంటే కొద్దిగా తక్కువగా కారం వేసుకోవాలి. అరకప్పు కంటే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకోవాలి. ఇది కల్లుప్పు నేను సాల్ట్ లాగా తయారు చేసుకున్నది. మనం దంచి పెట్టుకున్న ఆవు పొడి మెంతి పొడి కలిపి ఒక పావు కప్పు అవుతుందండి. అది కూడా వేసేసుకొని ఇది ప్రాపర్గా ఇలా మిక్స్ అయ్యేలాగా మనం కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి లైట్గా గోరువెచ్చగా చేసుకునే ఆయిల్ చల్లార పెట్టేసుకొని ఈ పచ్చడిలో వేసుకోవాలి, పచ్చి నూనె కాకుండా. దీన్ని ఇంక ఇలా కలిపేసుకొని మనం ఒక 3 to 4 days పక్కన పెట్టేసుకోవాలండి.
రోజులో ఏదో ఒకసారి దీన్ని పైకి కిందకి కలిపితే సరిపోతుందండి. 3 రోజుల తర్వాత మనకి కావాలనుకుంటే పోపు పెట్టుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్గా అలానే తినేయచ్చు. కానీ పోపు పెట్టుకోవడం వల్ల కొంచెం రుచి పెరుగుతుందండి, పచ్చివాసన అనేది మనకి లేకుండా అనిపిస్తుంది. దీంట్లోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసుకొని 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వీటన్నిటిని వేయించి పక్కన పెట్టేసుకోవాలి చల్లారే వరకు. 3 రోజుల తర్వాత ఈ పచ్చడి ఊరుతుంది కదండి, ఇందులోకి ఈ తాలింపుని అనేది వేసేసి కలిపేసుకోవడమే. ఈ వాక్కాయలు అనేది ఊరే కొద్దీ రుచి పెరుగుతుందండి, ఉప్పు కారం బట్టి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే గనక వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా? Thank you for watching.